చేసేది కూడా అంతే, నేను వాష్ రాస్తారనుకుంటా. అదే నిన్న అలా పెడితే అది లీక్ అయినట్టు అయింది.
ఏజెన్సీ దగ్గరికి వెళ్తే బయటకు అయిపో ఎవరో ఒకరు వచ్చేస్తారు, అటు ఉంటారు పక్కన.
ఆ, ఏదండి?
ఏజెన్సీ దగ్గర ఉంటారు సార్.
ఆహా, ఏజెన్సీ దగ్గర మనం సిలిండర్ తీసుకెళ్ళాలండి.
ఏజెన్సీ.
సిలిండర్ అవసరం, బండి తీసుకుని పోతే అతను వస్తాడు.
ఓహో,
నిన్న పండగ ఎవరు ఉండరా అనుకుని నిన్న మనం ఏం మాట్లాడలేం.
వెనకాల క్వార్టర్స్లు ఉంటాయి, దాంట్లో ఉంటారు.
అదిగో అదే, ఇదిగో నేను ఇది నిన్న తీసాను, పాత సిలిండర్ది తీసాను.
లోపల లోపల నుంచి చేయాలి అది.
ఓహో, ఈ చిన్న దానికోసం నేను నేను చేస్తానంటే మా వారేమో అపార్ట్మెంట్లో ఎందుకు వచ్చిన రిస్క్ చేయొద్దు అది ఇది అన్నారు.
పైప్ ఎన్ని ఇయర్స్ అయింది వేసి?
ఎయిట్ ఇయర్స్ అవుతున్నట్టుంది. లేదు, మధ్యలో మార్చాం, ఫోర్ ఇయర్స్ అవుతున్నట్టుంది. స్టవ్తో పాటు వచ్చినప్పుడు మధ్యలో లీక్ అవుతుంటే మార్చాం, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతున్నట్టుంది.
లైట్ అయ్యి
అంటే ఇది నిండిందనా క్వాలిటీ ఇది భయ్యా?
డెలివరీకి వచ్చినప్పుడు ఆ పర్సన్తో మార్పించాము.
పోస్ట్ క్వాలిటీ కదా. ఓకే,
అది మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇది పైప్ సరిపోతుందా మేడం మీకు లెంత్?
అంటే లోపలికి పెట్టేస్తా సిలిండరు, ఇప్పుడు బయటకు ఉంది కానీ తీయమంటారా?
లోపల పెట్టేస్తా సిలిండర్ సరిపోతుంది. ఏమన్నా వీటిలో
మార్చడానికి చూస్తే అది రాలా, అది చాలా ఇదైంది.
రాదు రాదు, చాలా హార్డ్ ఉంటుంది.
అదే అది కొంచెం ఇదైంది. మధ్యలో మనం
ఇదిగో
కొంచెం మార్చాం
మార్చాం కదా స్టవ్ పెట్టాక
ఆల్రెడీ కట్
సరిపోతుంది.
కాకుండా.
అయిపోయింది. ఇదా చూపిస్తా. దీని డేట్ అయిపోయిందంటే ఇలా అయిపోతుంది.
ఓకే ఓకే.
డేంజర్లో ఉంది ఇది.
ఓ చూసే కూడా సరిపోయింది.
ఓహో
మనకేమో తెలియదు కదా వేసుకునే వరకు మనం
దానికి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పైరీ డేట్ అయిందంటే ఏదో ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇంకా
ఓహో,
మనకు తెలియదు దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందని కూడా తెలియదు ఇప్పుడు నువ్వు చెప్పే వరకు.
అదే కదా,
ఉంటుంది దాని మీద ఇప్పుడు చూపిస్తుంది, దాని మీద అయినది.
ఉమ్.
ఇదిగో
ఆ.
చాలా డేంజర్లు ఉంది అది.
కట్ అయిపోయాను. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? విన్నారు కదండి ఆయన చెప్పిందంతా. లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, గ్యాస్ సిలిండర్ ఇలా లీక్ అవుతుంది అని చెప్పి. అది ఈజీనేనండి, వాషర్ పోయింది, జస్ట్ ఆయన వాషర్ వేశారు. నేను వేయటానికి ట్రై చేస్తే కొంచెం గ్యాస్ అది లీక్ అవుతున్న సౌండ్ వచ్చి రిస్క్ ఎందుకులే అని ఆపేశాను. ఇంకా పండగ నెక్స్ట్ డే అంటే రంజాన్ రోజు ఈ పర్సన్కి కాల్ చేస్తే వచ్చారనమాట.
యాక్చువల్గా ఇలా ఒక పర్సన్ ఉంటారు, ఆయన కాల్ చేస్తే వస్తారని కూడా మాకు తెలీదు. ఎందుకంటే మేము ఎప్పుడు ఈ ప్రాబ్లం ఫేస్ చేయలేదు కదా. ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఏంటంటే నైబర్స్ వాళ్ళ సిలిండర్ తీసుకుని యూజ్ చేసాము. తర్వాత సిలిండర్ బాయ్ డెలివరీకి వచ్చినప్పుడు ప్రాబ్లం చెప్తే తను వెంటనే చేంజ్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు ఏంటంటే మాకు ప్రాబ్లం వచ్చిన రోజు ఏంటంటే పండగ అయిందనమాట. కాల్ చేస్తే ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. సో ఇంకా ఆ రోజు అలా వదిలేసి నెక్స్ట్ డే ఇంకా గ్యాస్ ఏజెన్సీ పర్సన్ని కనుక్కుంటే ఇతని నెంబర్ ఇచ్చారనమాట. సో ఆయన వచ్చి అయితే ప్రాబ్లం అయితే సాల్వ్ చేశారు. ఈజీనే. వాషర్ వేశాక ఆయన సిలిండర్కి పైప్ ఉంటుంది కదా మనకి, అది చెక్ చేశారనమాట. దాన్ని ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీ చేంజ్ చేసుకోవాలంట. లేదంటే చూసారు కదా అలా కట్ అయిపోయి అక్కడ నుంచి గ్యాస్ లీక్ అయ్యి చాలా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని కంపల్సరీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలని చెప్పారు. అలాగే మనం స్టవ్ క్లీన్ చేసుకునేటప్పుడు జనరల్గా మనం ఇలా ఫ్రంట్ నుంచి స్టవ్ వెనక్కి పెడతాం కదా, అలా పెట్టకూడదంటండి. క్లీన్ చేసేటప్పుడు సైడ్ నుంచి పైకి పెట్టి క్లీన్ చేసుకోవాలంట. నేను వీడియోలో చూపించాను కదా. అలా ఎందుకు ఫ్రంట్ నుండి ఎత్తితే ఏమవుతుందంటే మనకి వెనకాల చూసారు కదా గ్యాస్కి మనం పైప్ అక్కడ అటాచ్ చేస్తాం కదా, ఒక నాబ్ ఉంటుంది. అంటే త్రూ ఆ పైపు ద్వారా ఆ నాబ్ నుంచి మనకి స్టవ్కి సరఫరా అవుతుంది కదా. అక్కడ ఏంటంటే మనం వెనక్కి పెట్టడం వల్ల అది గోడకి ప్రెస్ అయ్యి దాని మీద ప్రెషర్ పడి అది విరిగిపోయి అక్కడ నుంచి గ్యాస్ లీక్ అయ్యి బ్లాస్ట్ అది జరిగే ఛాన్స్ ఉంటుందని చెప్పి ఆయన చెప్పారు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవి చిన్న విషయాలైనా కానీ బట్ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారనమాట. అలాగే ఈ పైపు నేను జనరల్గా ఏం చేస్తానంటే స్టవ్ వెనక నుంచే తీసుకొచ్చి పెట్టేస్తాను. బట్ ఆయన ఏం చెప్పారంటే అలా కాదండి, స్టవ్ కింద నుంచి తీసుకెళ్ళి పెట్టండి, దానివల్ల దానికి హీట్ వెళ్ళదు, త్వరగా పాడవదు. హీట్ వెళ్ళటం వల్ల ప్లాస్టిక్ అంతా కరిగిపోయి దాని ఇది బయటకు వచ్చేసి దానివల్ల కూడా గ్యాస్ లీక్ అయ్యి బ్లాస్ట్లు అవి జరిగే ఛాన్స్ ఉంటుంది. సో కింద నుంచి పెట్టండి, దానివల్ల అది హీట్ వెళ్ళదు కాబట్టి లైఫ్ ఎక్కువ వస్తుందని చెప్పారనమాట. సో ఇలా కొన్ని జాగ్రత్తలు అయితే చెప్పారు, మీకు కూడా యూజ్ అవుతాయి, హెల్ప్ అవుతాయని షేర్ చేస్తున్నాను. ఇవైతే చిన్న చిన్నవే కానీ బట్ మనం నెగ్లెక్ట్ చేసామంటే చాలా పెద్ద విషయాలు అయిపోతాయి కదా. ఎస్పెషల్లీ గ్యాస్ విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాకేమో అన్నీ క్లోజ్డ్ కదా, ఏ చిన్నది జరిగినా దాని ఎఫెక్ట్ మాత్రం చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. అందుకని ఆల్వేస్ బీ కేర్ఫుల్గా ఉండండి. మనకి ఏదన్నా కొంచెం తేడాగా ఉంది అంటే వెంటనే సిలిండర్ ఆఫ్ చేసి నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పి మనకి తోచితే ఓకే, లేదంటే ఎవరిదన్నా సలహాలు అడిగి ఇలా ఉంది ప్రాబ్లం అని చెప్పి దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. అంతేగాని ఏం కాదులే అని లైట్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. సో అలా మాది వాషర్ ప్రాబ్లం అనుకున్నదల్లా అది సాల్వ్ అయ్యి అలాగే ఆ పైపు ప్రాబ్లం కూడా సాల్వ్ అయిందనమాట. ఆయన అదే అంటూ ఉన్నారు, మీరు అది నెగ్లెక్ట్ చేసి ఉంటే కనుక ఇంకా కొన్నాళ్ళు అయితే అది అక్కడ లీక్ అయిపోయి గ్యాస్ అక్కడ నుంచి మంట రూపంలో బయటకు వచ్చి కొంచెం ప్రమాదం జరిగే ఛాన్స్ ఉండేది, మీరు చాలా లక్కీ అని చెప్పి చెప్పారనమాట. పోన్లే దేవుడు ఏం చేసినా మన మంచి కోసమే అనిపించింది ఆ క్షణానికి. ఆ వాషర్ నేను చేంజ్ చేసేస్తే ఇంక ఈ పర్సన్ వచ్చేవాళ్ళు కాదు, అసలు ఆ పైపు గురించి కూడా తెలిసేది కాదు. నేను చేంజ్ చేయకపోవటం వల్ల ఆయన వచ్చారు, ఆ పైప్ అది చెక్ చేశారు, మార్చారు. సో అలా అనమాట. అంటూ ఉంటారు కదా ఏం జరిగినా మన మంచికే అని. సో అలా అనుకున్నాం పండగ రోజు ఏం జరిగినా మన మంచికే అని. ఇంకా వేసవికాలం వచ్చేసింది. మా పాత కుండతో కొన్నాళ్ళు నీళ్లు తాగాం కానీ అది ఇంకా మట్టి వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకని కొత్త కుండ అయితే కొనుక్కొచ్చానండి.
అయితే ఈసారి పెయింట్ వేసిన కుండలు కాకుండా అంటే కొంచెం డిజైన్స్ అలా ఉండే కదా ఇంతకుముందు మా కుండలైతే, మళ్ళీ పాత పద్ధతిలో పాత కుండే కొనుక్కొచ్చాను. ఎందుకంటే పెయింట్ వేసినవి కొంచెం లీక్ అవుతుంది, అంటే I mean ఆ కలర్ అలా వస్తుంది అనిపిస్తుంది, దానివల్ల ఈ మట్టి వాసన అది ఎక్కువ వస్తుందేమో అనిపించి సరే ఇంకా ఈసారి వద్దు, మామూలు నార్మల్ కుండలు తీసుకొద్దామని ఇదైతే తీసుకొచ్చాను. ఇంకా దాన్ని ఒక రోజల్లా నానబెట్టేసి నీళ్లు పోసి ఉంచి ఆ నెక్స్ట్ డే క్లీన్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే పండగ రోజు గాజులు అవి వేసుకోవడానికి తీసాను. ఇది కాసుల పేరు చిన్నది నెక్ పీసు తీసుకున్నానని చెప్పి మీతో ఇంతకుముందు షేర్ చేశాను కదా, అది కూడా వేసుకుందామని తీసాను. కానీ ఆ డ్రెస్ మీదకి ఎందుకో సెట్ అయినట్టు అనిపించలేదు. యాక్చువల్గా ఈవినింగ్ గుడికి వెళ్దాం అనుకున్నాం, గుడికి వెళ్ళేటప్పుడు శారీ కట్టి అది వేసుకుందాంలే అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదనమాట. సో ఇంకా అవన్నీ ప్యాక్ చేస్తున్నాను. ఇప్పుడు కుదిరింది, అప్పటి నుంచి అక్కడే ఉన్నాయి. అలా ఒక్కోసారి అలా నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాను. ఇలాంటి వస్తువులు మెయిన్గా మనం ఎప్పటికప్పుడు కవర్లో పెట్టి ప్యాక్ చేసుకుంటే లైఫ్ ఎక్కువ వస్తాయి, అలా గాలిలో వదిలేసే కన్నా. సో వాడిన వెంటనే కొంచెం చెమటది ఏమన్నా పడితే పొడి క్లాత్తో తుడిచేసుకుని నీట్గా కవర్లో పెట్టేసి ఇలా బాక్స్లో పెట్టేసుకుంటే చాన్నాళ్ళు మనకి కలర్ పోకుండా కొత్తగా ఉంటాయి. అయితే నేను కుండ కొనటానికి వెళ్ళాను కదా, అక్కడ చాలా పెద్ద ఆవిడండి ఆమె వయసులో. ఆమె నేను డబ్బులన్నీ ఇచ్చేసి వస్తుంటే అమ్మ ఒక మాట చెప్తాను ఏమనుకో కదా అన్నారు. అయ్యో భలే వాళ్ళు చెప్పండి అమ్మా అంటే, గాజులు వేసుకోమ్మా చేతులు అలా ఉండకూడదు అని అన్నారనమాట. అయ్యా అనిపించింది. మా అమ్మ మా అత్తయ్య అంతకన్నా గట్టిగానే చెప్తారు, కానీ నాకేంటంటే స్కిన్ ర్యాషెస్ వస్తాయి. సో అందుకని చెప్పి రెగ్యులర్గా వేసుకోవట్లేదు, ఎప్పుడన్నా అకేషనల్గా వేసుకుంటాను. నిన్న పెద్దామె చెప్పగానే ఎందుకో చాలా కన్విన్సింగ్గా అనిపించింది అనమాట. ఇంటికి రాగానే వెంటనే వేసేసుకున్నాను. ఆ వేసుకున్నాక తర్వాత లంచ్ అంతా అయిపోయాక మెసేజ్లు అవి చూసుకుంటుంటే మన ఫ్యామిలీ మెంబర్ కూడా ఒక మెసేజ్ పెట్టారనమాట, ముందు మీరు చేతికి గాజులు వేసుకోండి అని చెప్పి. సర్లేండి నా మంచి కోసమే కదా చెప్పారు, నేను చాలా పాజిటివ్ వేలో తీసుకున్నాను. అనుకున్నాను దేవుడు ఇంతమందితో చెప్పిస్తున్నాడు అంటే చాలా బలంగా నేను వేసుకోవాలని కోరుకుంటున్నాడు అని చెప్పి. సో అందుకని తనకు కూడా అదే రిప్లై ఇచ్చాను. ఒక పెద్ద ఆవిడ కూడా ఇలా మెసేజ్ చెప్పారండి, మీరు కూడా ఇలా మెసేజ్ చేశారు, నేను ఆల్రెడీ వేసుకున్నాను, thank you so much అని. నాకెందుకో స్కిన్కి త్వరగా ర్యాషెస్ వచ్చేస్తాయండి, ఏదన్నా మెటల్దైనా ఏది తగిలినా ఆ ర్యాష్ మీద ఏంటంటే ఇంకెక్కువగా మంట అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి రెగ్యులర్గా వేసుకోను, లేకపోతే నాకు చాలా ఇష్టం. ఇంతకు ముందు అంతా చక్కగా మట్టి గాజులు అవన్నీ నిండుగా వేసుకునేదాన్ని చేతికి. ఇంక ఇప్పుడు అలా ర్యాషెస్ వస్తున్నాయి అని చెప్పి కొంచెం అలా వేసుకోవట్లేదు, కానీ బట్ ఎందుకో ఇక మళ్ళీ వేసుకోవాలనిపించి వేసేసుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా మా డ్రెస్సింగ్ టేబుల్ అయితే చాలా మినిమల్గా ఉంటుందండి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కానీ మా దగ్గర స్టఫ్ చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది, అంత ఎక్కువ యూజ్ చేయము. సో ఉన్న వాటిని అలా పెట్టాను. అయితే ఇందాక క్లిప్స్ చూపించాను కదా, అవేంటంటే ముందు మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. పెద్ద క్లిప్స్ మా పిల్లలు కావాలన్నారని చెప్పి వన్ ట్వంటీ రూపీస్కి త్రీ అనమాట. సరే ఆర్డర్ చేశాను. మేము కూకట్పల్లి స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళి చూస్తే ఒక్కోటి ట్వంటీ రూపీస్ అనమాట. అయితే అవి చిన్న సైజులండి, అప్పటికి సైజు మాకు తెలియదు ఏది వస్తుంది అన్నది, ఆన్లైన్లో తెలియదు కదా. ట్వంటీ రూపీసే కదా, సరే మనం మీషోది క్యాన్సిల్ చేసి ఇవి తీసుకుందాం అని చెప్పి వెంటనే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ క్యాన్సిల్ కొడుతుంటే ఇది ఆల్రెడీ షిప్ అయిపోయిందండి, క్యాన్సిల్ చేయడానికి అవ్వదు, కావాలంటే మీరు ఇంటికి వచ్చాక రిటర్న్ చేసేయండి అని చెప్పి మెసేజ్ వచ్చిందనమాట. సో వీళ్ళే ఇంత ఫ్రెండ్లీగా మెసేజ్ చేశారు, ఇలా మనల్ని ఆప్షన్ కూడా చెప్పి అని చెప్పి సరే అని ఇంకా అక్కడ ట్వంటీ రూపీస్ పెట్టి తీసుకుని వచ్చేసాము. ఆ నెక్స్ట్ డేనేమో ఇవి ఇంటికి డెలివరీ అయినాయి అనమాట. చూస్తే ఈ క్వాలిటీ అది బాగుంది, దట్టు పెద్దగా ఉన్నాయి. సర్లే వన్ ట్వంటీ రూపీస్కి మళ్ళీ వాటిని రిటర్న్ ఏం చేస్తాము, మొత్తం హెయిర్ అంతా పైకి పెట్టేసుకున్నప్పుడు బన్లా పెట్టుకున్నప్పుడు ఈ క్లిప్ యూస్ చేసుకోవచ్చు కదా అని ఉంచేసాను. సో అలా ఉంటుంది అనమాట. ఇంకా మా కొన్ని memories అయితే మీతో అలా షేర్ చేస్తున్నాను, చూసేయండి.
ఒక్కొక్కసారి.
డ్రెస్సింగ్ టేబుల్ తీసాక ఇవన్నీ కనిపించేశాయి. ఫస్ట్ ఫోటో చూసారు కదా, మా కజిన్స్ అండి అందరం అనమాట. మేనత్తలో మేము లాస్ట్ జనరేషన్ ఈ జనరేషన్ అన్నట్టు దిగామన్నమాట. అందరం కలిసి దిగిన అకేషన్ అదేనేమో, ఎప్పుడు ఎవరొకళ్ళు మిస్ అవుతూ ఉంటాము. సో మెమరబుల్గా అందరం తలొకటి కాపీ తీసుకున్నాము. ఇవైతే కొన్ని అలా ప్రింట్ చేయించి ఉంచాను, కానీ ఆల్బంలో పెట్టడానికి కుదరక అలా ఉండిపోయినాయి అవి కొన్ని memories అన్నట్టు. ఇంకా మా చిన్న పాప స్పోర్ట్స్ డే అప్పుడు, మా పెద్ద పాప స్కూల్లో వాళ్ళకి ఫుడ్ ఫెస్టివల్ జరిగినప్పుడు తను శాండ్విచ్ ప్రిపేర్ చేసిందనమాట. అవి మేము మెదక్ చర్చ్కి వెళ్ళింది, వరంగల్ ట్రిప్కి వెళ్ళింది, పాపికొండల ట్రిప్కి వెళ్ళింది, అట్లా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. ప్రింట్ చేయించి అలా ఉంచాము, మెమరీగా ఉంటుంది కదా అని. అవి అలా అక్కడ డ్రెస్సింగ్ టేబుల్లోనే ఉండిపోయినాయి. తీసినప్పుడల్లా కనిపించినప్పుడల్లా అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఇవే కదా జ్ఞాపకాలంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అప్పుడు ఆ అకేషన్ ఎంత ఎంజాయ్ చేసామో తర్వాత ఈ ఫొటోస్ని చూసుకున్నప్పుడు అవన్నీ రీకలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ సంతోషం ఇంకా డబల్ అనిపిస్తుంది. సో చాలా హ్యాపీ డేస్ అండి. సో ఇవన్నీ మనకి మరపురాని తీపి గుర్తులు అంటారు కదా, అట్లా ఈ ఫొటోసే అనమాట. మనకు అప్పుడు ఆ సిచ్యువేషన్ అంతా మళ్ళీ మన బ్రెయిన్లో రీకలెక్ట్ చేయడానికి ఉపయోగపడతాయి. సో ఇంకట్లా అవన్నీ అయితే సర్దేసుకున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ కొంచెం ఆర్గనైజ్ చేసుకోవాలి, కొద్దిగా పాత స్టఫ్ అంతా కూడా ఉండిపోయింది, అంటే రెగ్యులర్గా యూజ్ చేయనివన్నీ. మా మేకప్ ప్రొడక్ట్స్ అయితే అవి ఎన్నో ఇయర్స్ బ్యాక్ అన్నట్టు ఉంటాయి అనమాట. ఏవో తీసుకున్నాను కానీ అవి వాడము, ఎక్స్పైర్ కూడా అయిపోయి ఉంటాయి. సో అవన్నీ ఒకసారి క్లియర్ చేసుకోవాలి. ఇంకా మా చిన్న పాపని తీసుకొచ్చేటప్పుడే వాటర్ మెలన్స్ తీసుకొచ్చాను. ఎంత ఎండగా ఉందంటే ఆ కాయలు కూడా బాగా వేడెక్కిపోయినాయి. ఇంకా మేమేమో ఫ్రిడ్జ్లో పెట్టి తాగటం అలా అలవాట్లేదు కదా, సో ఇంకా నీళ్ళల్లో వేసి ఉంచితే ఈవినింగ్కి చక్కగా చల్లగా అవుతుంది, రూమ్ టెంపరేచర్కి ఉంటుంది, జ్యూస్ చేసుకోవడానికి బాగుంటుందని నీళ్ళల్లో వేస్తున్నాను. మామూలుగా అయితే మామిడి పళ్ళు ఇలా నీళ్ళల్లో వేసి ఉంచుతారు, వేడి తగ్గిద్ది తింటే అని చెప్పి. సో కానీ నేను ఇలా పుచ్చకాయలు కూడా వేసేస్తున్నాను అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఇలా పుచ్చకాయలు ఇవన్నీ నీళ్ళల్లో వేసి ఉంచేవాళ్ళు అనమాట, అంటే కొంచెం అలా చల్లగా అవుతుంది అని చెప్పి. సో ఇంకొక కాయనైతే నీళ్ళల్లో వేసి ఉంచేసాను. నా ఫోన్ నాకు ఎంత హ్యాండ్ ఇస్తుందంటే ఒక్కొక్కసారి నేను లంచ్ అవన్నీ క్యాప్చర్ చేశాను, రికార్డ్ అయిందనుకున్నాను, అది స్టార్ట్ అయ్యి వెంటనే ఆఫ్ అయిపోతూ ఉంటుంది కెమెరా ఒక్కోసారి. సో అలా నేను రికార్డ్ అయిందనుకుని నా పనులన్నీ నేను చేసేసుకున్నాను, లంచ్ చేయటం అవన్నీ. అదేమి క్యాప్చర్ అవ్వలేదు చూస్తే ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు. సో అట్లా అనమాట. ఇంక ఇదైతే లివింగ్ రూమ్ బాగా కంజెస్టెడ్ అయిపోతుందని చెప్పి సెంటర్ టేబుల్ని కొంచెం ఒక సైడ్కి పెట్టేద్దామని అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకొచ్చేది సమ్మర్ హాలిడేస్, పిల్లలు ఇంట్లో ఉంటారు, వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, మధ్యలో ఈ టేబుల్ ఉండేసరికి నడవడానికి ప్లేస్ చాలా తక్కువ అనిపిస్తుంది. సర్లే అవసరమైనప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు మధ్యలో పెట్టొచ్చు, వీడప్పుడు సైడ్కి పెట్టేద్దామని అక్కడ రెండు కుండీలు ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి బయట పెట్టేసి ఈ సెంటర్ టేబుల్ని అక్కడ పెట్టేసి అలా సెట్ చేశాను అనమాట.
సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. గ్యాస్ విషయంలో అస్సలు అశ్రద్ధ చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్నపాటి కొంచెం మీకు అనుమానంగా ఉన్నా వెంటనే దాన్ని సాల్వ్ చేసేయటానికి చూడండి. అలాగే gas pipe every five years compulsory change చేస్తూ ఉండండి. So thank you so much for watching అండి. Keep supporting me. Bye.